ఏసీపీ కూతురు ఇక్కడే ఉంది మీ డాడీ నన్ను రేపు చేసాడు జైల్లో ఇప్పుడు మా మనుషులు నేను రేపు చేస్తారు మీ డాడీ కలిసి చెప్పు రే తీసుకెళ్ళి రేపు చేయండి రేయ్ వినపడాలి అరుపులు కొడక నిన్ను చంపేస్తారమ్మా డాడీ మీ అందర్లో ఏ ఒక్కడు మిగలదు ఓ పోలీస్ ఆఫీసర్ మీ గ్యాంగ్ లోనే పెట్టారమ్మా డాడీ నువ్వు ఎలా అరెస్ట్ అయ్యావనుకున్నావు మీ సీక్రెట్స్ అన్ని మా డాడీకి తెలుసు చెప్పు

హలో అతని పేరు సూర్యనారాయణ ఇప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ గా చేసి రిటైర్ అయిపోయాడు వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్ లో ఉన్నాడు మిగిలిన డీటెయిల్స్ డిపార్ట్మెంట్ లో ఎవ్వరికీ తెలియదు వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది ఫ్యాక్స్ చూడు నమస్కారం సూర్యనారాయణ గారు నా పేరు అలిబాయ్ మీరు రిటైర్డ్ సర్కల్ ఇన్స్పెక్టర్ అట నిజాయితీ గల ఆఫీసర్ అట మీ కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట రే సార్ కొడుకుని తీసుకురండరా నువ్వేనారా కృష్ణ మనోహర్ అంటే

ねえねえねえ అంటే ఇది నీకుడు కృష్ణ మనోహర్ కాదా చచ్చిపోతుంటే నిజం పేరే చెప్తారు వీడు అజయ్ అయితే కృష్ణ మనోహరి ఎవరు వీడు వీడిని కొడుకు కాదు కదూ అవును వీడు నా కొడుకు కాదు అనాథరా బిడ్డు తీసి పెంచాడు నా కొడుకులా పెరిగాడు అనవసర చెప్పవు కదరా నీ కొడుకు ఎవడు ఎవడు? ఎవట చెప్పరా ఎవటోర్ ఇండియన్ పోలీస్ సర్వీస్ ఫిఫ్టీ సెవెంత్ batch डब थ्री टू फाइव सिक्स सेवन ट्रेनरा टू टॉपर इन द बैच कृष्ण मनोहर आईपीएस सन ऑफ सूर्य नारायणा मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय गुड़कुला చూసావా చెప్తూ ఎంత గర్వపడుతున్నానో తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలరా నాకు నీతి నిజాయితీలో ఉన్న ధైర్యం రాయిది ఒక్క పోలీసుడు మాత్రమే అనుభవించగలిగే ఆనందం రాయిది నీలాంటి లుచ్చా నా కొడుకులకి ఇది తెలియదురా అమరాయిట్ యు రైట్ ఎక్కడున్నాడు హీస్ అండ్ కావా ట్వంటీ ఫోర్ అవర్స్ త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆన్ డ్యూటీ సరే ఇప్పుడు చెప్పు చేస్తుంటాడు వ్యవసాయం వ్యవసాయం చేస్తున్నాడు పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని చేరుతున్నాడు కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్న ఈ పురుగులన్నీ రాష్ట్రం పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు వ్యవసాయం నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి వెతవకడు నన్ను ఏవైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు పాలు తాగి తల్లి గొంతు కోసే ఏ నా కొడుకైనా వస్తాడు జాగ్రత్త నాన్నని అని పది సార్లు చెప్తాడు నువ్వొచ్చావు తప్పదు మరి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం ఏం చేస్తారని నాకు భయం ఉంటుందిగా నా కొడుకు ఎవరో చెప్పినా నన్ను చంపుతావు చెప్పకపోయినా చంపుతావు వాడెవడో నీకు తెలియకుండా దాచలేను ఎందుకంటే నిన్ను చంపేది వాడే చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు భవిష్యత్తు కనిపించిందా మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది నీలాంటి వెదవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది నన్ను చంపి వెళ్ళిపోతావు కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో నేను చనిపోయిన దగ్గర నుండి నీ డౌన్ స్టార్ట్ అవుతుంది ఏ ఒక్కటినీ వదలడు నిన్ను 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 అందరినీ లేపేస్తాడు మార్చ్ ట్వెల్త్ రోజు నా డెత్ డే నాకు తెలుస్తోంది మార్చ్ థర్టీన్త్ నీది నైస్ మీటింగ్ మిస్టర్ సూర్యనారాయణ మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు వస్తాడు ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు ఇప్పుడు మాత్రం ట్రై చేయకో ఎవడాడు ఎవడో నాకు తెలీదు చూడు జీవితంలో ఎలాగైనా బతకొచ్చు కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది అల్టిమేట్ లివింగ్ సర్వ్ ద పీపుల్ డై ఫర్ ద కంట్రీ లివ్ లైక్ అ లెజెండ్ వాడు ఇంకా బరియల్ గ్రౌండ్ లోనే ఉన్నాడు బయలుదేరగానే చెప్తా ఒక్కసారి కాదు అలిబాయ్ గాడిని వంద సార్లో తొండ ముదిరినట్టు వాడేపుడు అల్ ఖైదాతో టైప్ పెట్టుకున్నాడు వాడు ఐపీఎస్ అని తెలియక స్కూల్ బాంబ్ గురించి తిన్నగా ఆడికే చెప్పా నాకు చెప్పాడు కాబట్టి అని ఆడు అనుకుంటాడు నేను అదే చేస్తానేమో అది కాకపోతే ఇంకోటి చేస్తాడు ఈ మంత్ సెవెంటీన్ టార్గెట్ చేసి చాలా ప్లాస్టిక్ ప్లాన్ చేశాడు ఇవన్నీ జరగాలంటే వాడు ఉండకూడదు నా ప్లేస్ అన్ని వాడికి తెలుసు అవన్నీ మార్చేయండి వాడేయండి వాడిని వదిలిపెట్టకూడదు నేను ఎటువంటి యాక్షన్ తీసుకోలేని పరిస్థితి నా కుదురు వాడి దగ్గర ఉండిపోయింది నువ్వే ఇప్పుడు వెళ్తున్నాను సార్ పోతే ఒక్క ఆఫీసర్ పోతాడు లేకపోతే ముప్పై నలభై క్రిమినల్స్ నిలిచిపోతారు శృతి మీ దగ్గరే ఉంటుంది ఇంకో ఇరవై నాలుగు గంటలు నేను క్రిమినల్ని అనుకో సార్ రా నీతో పనుంది సార్ తప్పకుండా సార్ ఇవాళ ఒక్కరోజు నా డ్యూటీ ఇచ్చి ఏమంటున్నారు సార్ ఎక్కడున్నాడు ఎవరు సార్ కాకి బట్టలు వేసుకున్నందుకు రోజు నన్ను నిజాయితీగా పనిచేరా నాక్కోడు హాలిబాయ్ కనుక్కో ఎక్కడున్నాడు పోతే కనుక్కో కనుక్కో ఏంటి వాడు బయలుదేరాడా లేదు ఇంకా ఇక్కడే ఉన్నాడు వాడు బయలుదేరగానే చెప్తా అలీభాయ్ మీరు మాత్రం సేఫ్ ప్లేస్లో ఉండండి సిటీలో ఉండద్దు నాకు తెలుసులే ఎక్కడున్నారు బిన్ని మిల్స్లో ఉన్నాను నేను మళ్ళీ ఫోన్ చేస్తా ఓకే ఓకే ఎక్కడున్నాడు బిన్నీ మిల్స్ బయలుదేరాడా కాదు వచ్చేశాడు ఎక్కడికి ఎవరు తీసుకొచ్చాడు రా నేనే నువ్వెందుకు తీసుకొచ్చావు ఇంతాక నువ్వు ఫోన్ చేసినప్పుడు నా పక్కనే ఉన్నాడు పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి షూట్ చేస్తానన్నాడు ఏం చేయమంటావు ఆల్రెడీ బిన్ని మిల్స్ లో ఎంటర్ అయిపోయాడు వచ్చేశాడడా చూడండి ఆ చెప్పు వాడు నా పక్కనే ఉన్నాడు వాడిని చంపితే నాకెంత ఇస్తావు కోటి రూపాయలు ఎప్పుడైనా చూసావరా లేదు ఐదు కోట్లు ఇస్తా ఏస కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు నీతో అవసరంగా పెట్టుకున్నా రాసాంటా వాళ్ళని వాళ్లే మనుషులు అనుకున్నావా జంతువులు అనుకున్నావా క్రిమినల్స్ నీలాంటి పోలీసుని రాత్రికి రాత్రి వంద మందిని రిక్రూట్ చేయొచ్చు వీళ్ళు నెగ్ని తీసుకురావాలి పాతి ఉన్న సామ్రాజ్యాన్ని కూర్చావు అందరిని లేకపోసావు నేను ఒక్కటి నారా నీ గొంతు పోతాను ఎవరు నన్ను ఇలా కొట్టలేదు ఎక్కడి నుంచి ఏం కావాలి నీకు ఎంత కావాలి నీకు చెప్పు నేను ఇస్తా ఇదిగో నువ్వు ఒక్కడు నాతో ఉండు నీకేం కావాలి ఇస్తారే ఏమిస్తారా డిపార్ట్మెంట్ నువ్వు సస్తే యాభై వేలు నీ ఇంటికి పంపిస్తారు రెండు మీటర్ రిప్పర్ కట్ చేసి ముక్కలు ముక్కలుగా పిన్ చేసి రెండు గంటలు ఉంచుతారు అంతే నువ్వు నాతో ఉండే చన్నద్ది కావుగా మే చన్న చన్నద్ది కావుగా కుదరలేదు కదూ సార్ ముల్లుని ముళ్ళుతోనే తీయాలి ఈ ముళ్ళు తీయటానికి ఆ ముళ్ళు హెల్ప్ చేసింది కదా అని దాన్ని మంచి ముళ్ళు అనుకుంటాం కానీ అది కూడా గుచ్చుకుంటుంది సార్ నేను